కూర్చోబెట్టి కనీసం మీరు ఆయన రా ఒక అధికార ఆ స్థాయి హోదా ప్రోటోకాల్స్ కూడా మీరు గౌరవం ఇవ్వరా? మీరు ఆ స్థాయి వ్యక్తిని కూర్చోబెట్టి అలా మాట్లాడించా? మీరు మిమ్మల్ని వ్యక్తిగతంగా మాట్లాడి మేము ఎన్ని మాట్లాడగలమండి? మీరు ఊహించుకోగలరా అసలు? మీరు ఎన్ని మాట్లాడగలం రోజుకి? అసలు మీ తలెత్తుకోలేకుండా మాట్లాడగలం, అంత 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 వాగ్దాటితో మాట్లాడగలం, గుర్తుపెట్టుకోండి. ఎంత బలంగా మాట. కానీ మాకేంటంటే వ్యవహారం నడిపించడం మాకు ఇష్టం లేదు. మాకు ప్రజా సమస్యల మీద మా దృష్టి. మీరు పని చేయించేలాగా మీ మీ దృష్టికి తీసుకొస్తాం. మేము అసెంబ్లీలో లేం, మేము దయచేసి దృష్టిలో పెట్టుకోండి. అలాగే మీరు ఇంగ్లీష్ మీడియం మీద ప్రేమ ఉంటే ఓ పని చేయండి. వెంకటేశ్వర స్వామి గుడిలో ఏడుకొండ తిరుపతిలో కూడా మీరు సుప్రభాతాన్ని ఇంగ్లీష్లో చదివించండి. మీకు అంత ఇది ఉంటే మీరు ఎక్కడో చోట పద్ధతి ఒక క్రమం లేకుండా నేర్చుకోండి. అసలు పద్ధతి పాడు లేకుండా ఉంది మీరు చూస్తుంటే. మేము కోరుకుంటుంది ఒకటే, పిల్లలకి చదువు నేర్పించాలంటే ఇంగ్లీష్ మాధ్యమంలో నేర్పించాలని ముందు అధ్యాపకులు సిద్ధం చేయండి. అధ్యాపకులు సిద్ధం చేసిన తర్వాత ముందు ఒక పైలట్ ప్రాంతం తీసుకోండి. కొన్ని జిల్లాలో కొన్ని స్కూల్స్ మేము చేస్తున్నాం, ఆరు నెలల మొత్తం చూడండి, ట్రైనింగ్ మెథడాలజీ చూడ వెతకండి, అవన్నీ వెతికిన తర్వాత ముందుకు తీసుకెళ్ళి. అంతేగాని దయచేసి వీటిని వీటికి మీరు వెనక్కి వెళ్ళాలి, మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. అదే మేము చెప్పదలుచుకుంది. అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని మేము ఆలోచించాం. ఈయన వ్యక్తిగతంగా తిడతారు, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా కాలం నుంచి సందేహం ఉంది. అది కరెక్ట్గా నిన్న ఫినాన్స్ ఆర్థిక మంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజారెడ్డి గారు మాట్లా రాజారెడ్డి గారు మాట్లాడుతూ బుగ్గన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడుతూ దాదాపు రాష్ట్రానికి నలభై వేల కోట్లు అప్పు గత ప్రభుత్వం చేసింది, అప్పు తీర్చే పరిస్థితుల్లో లేం, అప్పు తెచ్చే పరిస్థితుల్లో లేం. అంటే ఏమని సూచిస్తుందండి? వీళ్ళు అనుకున్న అంటే మీకు రూపాయి ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు అప్పు సంపాదించచ్చేమో, కానీ రూపాయి ఖర్చు పెట్టి మీరు లక్ష రూపాయలు మీరు ఖర్చు పెడదామంటే కుదరదు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. వీటన్నిటిని దృష్టి మళ్లించడానికి ఈ తెలుగు కానీ ఇంకోటి వగైరా వగైరా ఇవే చేస్తూ ఉన్నారు. ఈ రోజునే పెట్టుబడులు రాని స్థా స్థితికి రాష్ట్రం వెళ్ళిపోయింది. ఎవరైనా వచ్చిన పెట్టుబడి చిన్న వ్యాపారం పెడదామంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఎవరో వచ్చి ఏమడుగుతారు ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ సరిగ్గా లేదు, ఇక్కడ ఏదైనా పెట్టుబడికి వాతావరణం సరిగ్గా లేదని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇలాంటి స్థితిలో మీరు పెట్టుబడిదారు పెట్టుబడులు వచ్చేలాగా మీరు ఏం చేస్తారో ఆలోచించండి. మీ చేతులు ఇంత బలమైన ప్రభుత్వం యాభై ఒక్క మంది అద్భుతంగా పాలన చేయొచ్చు. అసలు మాలాంటి వాళ్ళకి నోరిప్పని పరిస్థితులు కల్పించగలరు. అంత శక్తి సామర్థ్యత ఉన్న మీకు ఇది ఉంది, వ్యవస్థ ఉంది, సమూహం ఉంది, అందరూ మీకు అండగా నిలబడితే కూర్చోబెట్టి అవన్నీ వదిలేసి ఈ స్థాయికి చిల్లరగా మీరు కూడా మాట్లాడితే, కనీసం ఒక ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి స్థాయిగా మీరు కొంచెం హుందాన్ని పాటించడం నేర్చుకోండి.
ఎలా పడితే అలా మాట్లాడితే మీ స్థాయికి తగ్గట్టు కాదు. వైసీపీ నాయకుల్లా మాట్లాడుతున్నారు మీరు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మర్చిపోకుండా సంగతి. మీరు మాట్లాడేది వైసీపీ నాయకుల చిల్లరగా మాట్లాడేది పద్ధతి ఎలక్షన్ టైంలో. దాన్ని మేమేం కాదనలేము, అది మీ స్థాయి. అది మేము ఎలా పడితే అలా మాట్లాడడానికి మాకు మా తల్లిదండ్రులు మా సంస్కారం నేర్పించారు, అలా మాట్లాడలేము. మీరు కాదుకూడదు, ఇంక ఇష్టానికి గొడవలు పెట్టుకుందామంటే మీరు విజయవాడ గొడవ గొడవ రోడ్ల మీద గొడవలు పెట్టుకుందాం సంతోషం, నేను దాటి రెడీ. అందుకే మీరు దాన్ని సిద్ధం చేసి కొంచెం ఆలోచనతో విమర్శించండి. Thank you.